హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. ఇవాల్టి రెసిపీ వచ్చేసి వేడి వేడి మిరపకాయ బజ్జీలండి. మిరపకాయ బజ్జీలు అంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మిరపకాయ బజ్జీలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందులోనూ ఇలా మిరపకాయ బజ్జీల్లో స్టఫ్ చేసి బజ్జీని మధ్యలో కోసి ఇలా ఉల్లిపాయలు, పల్లీలు, క్యారెట్ తురుము వేసుకొని తింటే ఉంటుంది. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో ఇంకా లేట్ చేయకుండా ఈ మిరపకాయ బజ్జీలని ఎలా చేసుకోవాలో చూసేయండి. ఇక్కడ మిరపకాయ బజ్జీలు వచ్చేసి నేను ఒక పావు కిలో పైన తీసుకున్నానండి. కరెక్ట్గా చెప్పాలంటే ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ వరకు ఉండొచ్చు. ఈ మిరపకాయల్ని మంచిగా ఒక పొడి క్లాత్తో మంచిగా క్లీన్ చేసి పెట్టుకోండి, తుడిచేసి. ఇప్పుడు ఈ మిరపకాయ బజ్జీలని మధ్యలోకి కట్ చేసి ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక నైఫ్తో కానీ స్పూన్తో కానీ మధ్యలో ఉన్న ఈ గింజలు అనేటివి తీసేసేయండి. మొత్తంగా తీసేయకండి, కొద్దిగా తీసేసేయండి. మనకు కొంచెం స్పైసీగా కూడా ఉండాలి కదా. నేను తీసుకున్న మిరపకాయ బజ్జీలు అయితే అంత స్పైసీగా లేవు. సో నేను లైట్గా ఇలా గింజల్ని తీసేసుకుంటున్నాను మొత్తంగా. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా గింజలు తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. అందులోకి ఒక రెండు కప్పుల వరకు శనగపిండి తీసుకుంటున్నాను. మీరు ఇందులో కావాలంటే కొంచెం గోధుమ పిండి కూడా వేసి చేసుకోవచ్చు. గోధుమ పిండి వేయడం వల్ల మనకు బజ్జీలు అనేవి కొంచెం మెత్తగా వస్తాయి. కొంచెం క్రంచీగా కావాలనుకుంటే బియ్య పిండి కూడా వేసి చేసుకోవచ్చు. ఎలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ శనగపిండి తీసుకున్నాను. ఒక రెండు కప్పుల శనగపిండి, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ధనియాల పొడి, ఉప్పు, కారం, అలాగే కొద్దిగా వాము నలిపి వేసుకుంటున్నాను. కారం మరీ ఎక్కువగా వేయట్లేదండి, కొంచెం మనకి టేస్ట్ తెలియాలి. మనకి పైన బైండింగ్ అనేది చప్పగా ఉండకుండా కొంచెం కారం కారంగా ఉండడం కోసం నేను ఇలా కొద్దిగా వాము, ధనియాల పొడి, అలాగే కొద్దిగా కారం, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని తగినంత వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి పిండి అనేది బజ్జీలు ఎలా వేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో కలిపి పెట్టుకోండి. మరీ పల్చగా అయితే కలుపుకోకండి, కొంచెం తిక్కుగానే కలిపి ఇలా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకోండి. పిండి అనేది మనకు కొంచెం నానితే మనకు బజ్జీలు అనేవి చాలా మంచిగా మెత్తగా వస్తాయన్నమాట. సో ఈ పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం బజ్జీ మిరపకాయల్లోకి స్టఫ్ రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని పల్లీలని లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయిపోయి పైన అనేది మనకి పొట్టు క్రిస్పీగా అయిపోతుంది చూడండి. ఇలా పైన పొట్టు అనేది ఇలా పగులుతూ వచ్చిందనుకోండి, అప్పుడే మనకి పల్లీలు అనేవి కరెక్ట్గా వేగినట్టు. ఇలా రాగానే పల్లీలను ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసుకోండి. నువ్వులు కూడా వేసుకొని నువ్వులు కొంచెం కలర్ చేంజ్ అయ్యి చిట్పట్లాడేంత వరకు ఫ్రై చేసుకొని ఈ నువ్వులను కూడా ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పల్లీలు చల్లారాయి కదా, వీటిని పొట్టు తీసేసుకోవాలండి మొత్తంగా. ఇలా ఒక్కొక్కటిగా మొత్తంగా తీసేసుకోవచ్చు, లేదంటే ఏదో క్లాత్లో అయినా వేసుకొని ఏదైనా ఒక గిన్నెతో కానీ గ్లాస్తో కానీ ఇలా ఇలా అన్నామంటే మనకు పొట్టు అనేది ఈజీగా వెళ్ళిపోతుంది. ఇలా పల్లీలు మొత్తం పొట్టు తీసేసుకోవాలి. ఇలా పొట్టు తీసుకున్నాక మనం ఈ పల్లీలని పొట్టుని సపరేట్ చేయడానికి కొంచెం మనం కిచెన్లో ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, దీనికోసమని నేను ఒక చిన్న టిప్ తీసుకొచ్చాను అనమాట. మనకి ఇలా ఈ గరిట అనేది ప్రతి ఇంట్లో కిచెన్లో ఉంటుంది కదా, ఆ గరిటెలోకి పల్లీలన్నీ వేసుకొని ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఇలా జల్లించామంటే మనకి పొట్టు అనేది సపరేట్ అయిపోతుంది. కింద ప్లేట్లో మనకు పొట్టు ఉంటుంది, పైన పల్లీలు అలానే ఉంటాయి అన్నమాట. సో ఈ చిన్న టిప్ని అందరు ఫాలో అవుతారని అనుకుంటున్నాను. నేను కూడా ఇలా ఫస్ట్ టైం చేయడం అని నేను కూడా ఎక్కడో చూశాను. సో ఇలా యూజ్ అవుతుందని మీకు కూడా చెప్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇలా పల్లీలను పొట్టు తీసి పెట్టుకున్నాక ఇవి మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా ఉన్నాయి కదా, అవి కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇలా పల్లీలు నువ్వులు వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. మనకి స్టఫ్ అనేది చప్పగా ఉండకుండా కొద్దిగా ఉప్పు, ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నేను ముందుగానే నానబెట్టుకున్నాను అనమాట. ఇలా నానబెట్టుకున్న చింతపండుని వాటర్తో సహా వేసేసుకొని ఫైన్ పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఎక్కువగా వాటర్ వేయకూడదు, లిటిల్ బిట్ ఆఫ్ వాటర్ వేసుకొని ఇలా గట్టి పేస్ట్ అయ్యేలాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బజ్జీ మిరపకాయలు ఉన్నాయి కదా, ఆ మిరపకాయల్లోకి ఇలా ఒక ఫింగర్తో ఈజీగా స్టఫ్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువగా మనకి చేతులు మెస్సీ అవ్వకుండా ఇలా ఒక ఫింగర్ తీసుకొని దాంట్లోకి ఈజీగా స్టఫ్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ మీరు ఫాలో అయిపోండి. బజ్జీ మిరపకాయలు చాలా ఈజీగా అండ్ టేస్టీగా వస్తాయన్నమాట. ట్రస్ట్ మీ, నేను రెగ్యులర్గా ఇంట్లో ఇలానే చేస్తూ ఉంటాను. చాలా బాగుంటాయండి మిరపకాయలు. మనం మిరపకాయలు తీ మిరపకాయలను కూడా మంచి క్వాలిటీ తీసుకున్నామంటే మనకు తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. సో ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ స్టఫ్నంతా నేను మిరపకాయల్లోకి పెట్టేసుకున్నాను. నాకు కరెక్ట్గా సరిపోయిందండి. కొంచెం ఎక్కువగా అయితే మళ్ళీ అన్నిట్లోకి స్టఫ్ చేసేసాను ఫుల్గా. ఇలా స్టఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, పిండి తీసుకోండి. అందులోకి కొద్దిగా వంట సోడా వేసుకుంటున్నాను, ఒక పావు టీ స్పూన్ వరకు. మనం వంట సోడా ఎప్పుడైనా బజ్జీలు వేసే ముందుగానే వేసి పెట్టుకోవాలండి. మనం పిండి కలుపుకున్నప్పుడే వేసుకున్నామంటే బజ్జీలు అనేవి చాలా గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఇది కూడా ఒక టిప్ అనుకోండి. బజ్జీ పిండిని కలుపుకొని సోడా వేసి కలుపుకొని ఇప్పుడు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక మిరపకాయని తీసుకొని ఇలా పిండిలో ముంచేసి ఇలా ఆయిల్లో వేసేయడమే. ఇక్కడ నేను డీప్ ఫ్రైకి ముందుగానే ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్క బజ్జీని తీసుకొని సారీ ఒక్కొక్క మిరపకాయని తీసుకొని ఇలా పిండిలో డిప్ చేసి అలా వేసేయడమే అనమాట. మనకి పిండి అనేది కొంచెం థిక్నెస్తో ఉందనుకోండి, మనకు బజ్జీ వేసేటప్పుడు ఆ చిన్న చిన్నగా డ్రాప్స్ అనేవి పడవన్నమాట పిండివి. మనకు కొంచెం పిండి లూజ్ అయినా మిరపకాయకి పిండి అనేది పట్టుకోకుండా ఇలా ఆయిల్లో అక్కడక్కడక్కడ పిండి అంతా పడిపోతుంది. సో పిండి అనేది కొంచెం మనం గట్టిగానే తడుపుకోవాలండి మిరపకాయ బజ్జీలకి. అప్పుడే మనకి మిరపకాయ కూడా ఈ పిండి అనేది మంచిగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా బజ్జీలన్నీ వేసేసుకొని నూనెలో మంచిగా రెండు వైపులా తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవడమే. ఇలాగే మిగతా బజ్జీలన్నీ వేసేసుకోండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈజీ ప్రాసెస్ కావాలంటే ఏదైనా ఒక గ్లాస్లో పిండి వేసుకొని ఈజీగా ఇలా డిప్ చేసి వేసుకోవచ్చు అనమాట. అలా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఫ్రై చేసి పెట్టుకున్న బజ్జీలని ఇలా మధ్యలోకి ఘాట్లు పెట్టేసుకోండి. ఆల్రెడీ మనం మిరపకాయలకి ఘాట్లు పెట్టి స్టఫ్ చేసాం కదా, మనకి ఈజీగా తెలిసిపోతుంది అనమాట ఎక్కడ సైడ్ ఘాట్లు పెట్టామో ఆ సైడ్లో ఘాట్లు పెట్టుకోండి. ఇలా అన్నిటికీ మధ్యలో కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకున్నాక నేను ఒక చిన్న బౌల్లో అలాగే నల్లుప్పు, కొద్దిగా ధనియాల పొడి రెండు మిక్స్ చేసి పెట్టుకున్నాను అనమాట.
నేను ముందుగానే ఒక
మనకి బజ్జీలు తినేటప్పుడు నల్లుప్పు అలాగే ధనియాల పొడి కలిపి బజ్జీల పైన ఇలా స్ప్రింకిల్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా రెండు కలుపుకొని బజ్జీలు కట్ చేసుకున్నాం కదా, వాటిపైన ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా మధ్యలోకి ఇలా స్టఫ్ చేసేయండి. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బజ్జీలని, ఆ మధ్యలోకి ఇలా స్టఫ్ చేసేయండి అన్నిట్లో ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకున్నవి. అలాగే పైనుంచి కొద్దిగా క్యారెట్ తురుము, అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటాయి తినేటప్పుడు. మీరు కావాలనుకుంటే కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు, పైనుంచి నిమ్మకాయ పిండుకొని కూడా తినొచ్చండి. అలా తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. బట్ నేను ఇలా చేశాను అనమాట. చాలా బాగా వచ్చాయండి మిరపకాయ బజ్జీలు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చూస్తే అస్సలు వదిలిపెట్టరు. ఎప్పుడు చేసినా ఇలానే చేస్తారనమాట. అంత బాగున్నాయండి మిరపకాయ బజ్జీలు. మీడియం స్పైసీతో చాలా బాగున్నాయి అనమాట. పిల్లలైనా సరే ఈజీగా తినేసేయచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా అలా ఒకసారి ఆన్ చేసేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీ ఫోన్లో అలా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. మీరు ఇంకా ఎలాంటి రెసిపీస్ చూడాలనుకుంటున్నారో నాకు కింద కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు అడిగిన రెసిపీస్ నేను ట్రై చేసి పోస్ట్ చేస్తాను వీడియోస్లో మన ఛానల్లో అనమాట. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీకు ధన్యవాదాలండి. And thank you for watching. Thank you.